ఈ మేకలు ఎక్కడి నుంచి తెచ్చేసారనా? ఎక్కడి నుంచి తెచ్చారు ఇవా? ఎక్కడి నుంచి తెచ్చారనా?
చెప్పు, మాట్లాడు.
మనవి కాదేవా, ఏ కడపనా? సో కడపలో విన్నాను నేను ఇన్ఫర్మేషన్, సిరోహి జాతి మేకలు అక్కడికి తెస్తున్నారు అనేసి విని ఉన్నాను, కానీ ఎవరు ఏందనేది అయితే తెలియదు. రాజస్థాన్ నుంచి వెళ్ళి తీసుకొని వస్తా ఉన్నారు. రాజస్థాన్ నుంచి వస్తున్నాయనేసి ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ ఎవరు తెస్తున్నారు ఏందనేది అయితే ఇన్ఫర్మేషన్ లేదు. తిరగాల, ఎటు నుంచి లైట్ కనిపిస్తుంది అటు నుంచి చూపించుకోవాలి కదా. ఎంత చెప్పినారు మేక?
పద్నాలుగున్నర చెప్తున్నాయి జత.
పాలు ఇస్తున్నాయా? నిజంగా పాలు తీశారు వీటికా?
ఇదో ఇదో ఇట్రా, ఇట్రా, ఇదో. అన్నను కూడా తందో.
అది తన్నది ఓకే, కానీ ఒక మేక ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అంటున్నా మీరు?
ఈ ఒకటిన్నర లీటర్ ఇస్తుంది.
ఒకటిన్నర లీటర్లు ఇస్తుందా?
మొత్తం మీద నాలుగు లీటర్లు ఇచ్చాం.
నిజంగా ఇస్తున్నాయా అంటున్నా.
నిజంగా ఇస్తాయి. ఇదో
లీటర్ వస్తుంది ఒక రోజు మీద. సో పాలు పిండుతా ఉన్నారు.
ఒక రోజు మీద కాదు, పూటకి లీటరు.
బా, పూటకు లీటర్ ఎక్కడ వస్తాయిలే అంత స
ఇదో పందెం పట్టుకుందాం అన్ని. అంటే ఇప్పుడు తరుపుకు వచ్చేసినాయి, ఆ తరుపుకు వచ్చేసినాయి అయ్యి.
అవునవునులే, ఇప్పుడు లేవులే, ఇప్పుడు అన్నీ బక్క పెడు. అవును, పెద్ద మేక అయితే లీటర్ ఇస్తుంది అంటారు మీరు.
ఎట్టిస్తే ఇప్పుడు అదే మామూలుగా అయితే పూటకి లీటరు, బిడ్డకు పోను, బిడ్డకు పోను.
సో బిడ్డకు పోను. సరే, సిరోహి మేకలు కూడా మనకు కనిపిస్తున్నాయి.
కూడా మళ్ళీ నిలబడుకొని ఉంటుంది అది.
అవును, నిలబడిపోతాయి,
మళ్ళీ తీచుడు పట్టుకొని కూడా మళ్ళీ అలా మేకలు కడపో పట్టుకో చూడు.
నిలబడవు.
అదిగో ఇద్దరు పట్టుకోవాలా మన మన మేకని
సో పర్వాలేదు, మంచిగా. ఇప్పుడు ఏం చెప్తున్నారు ఇక్కడ? ఎంత అమ్ముతున్నారా
పద్నాలుగున్నర ఏ చెప్తున్నావు, పదమూడు వేలు కడుతున్నారు.
అసలు? వీటిని పెంచడానికి ఇంట్రెస్ట్గా అడుగుతున్నారు మన పక్క ఎవరైనా? కటింగ్కి అడుగుతున్నారు,
అందరు అడగరు. దానోడు దానోడు ఎవరన్నా ఇష్టపడినోడు
తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు. ఎక్కువ కటింగ్ వెళ్తున్నాయా
సాకునే వాళ్ళు కూడా అడుగుతున్నారు.
అడుగుతున్నారు. సో వస్తూ ఉన్నాయండి, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి ఈ మేకలు కూడా మన పక్కకి. సంతల్లో ఇంతకుముందు రావ రావు, ఇంతకుముందు సంతల్లో కనిపించేవి కావు అసలుకి. అవునా? సో ఇదండి, ఇవి మేకలు ఇంతకుముందు మా సంతల్లో కనిపించేటివి కాదు, ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. ఇంతకుముందు ఏంటంటే ఫామ్లోనే కనిపించేటివి, అక్కడ ఒక ఫామ్ అక్కడ ఒక ఫామ్ అలా కనిపించేటివి. ఇప్పుడు సంతల్లో కూడా వస్తూ ఉన్నాయి. సో పద్నాలుగు వేలు అనేది వీళ్ళు చెప్పినారు, ఎంతవరకు కరెక్ట్ అంత సరదాగా చెప్తున్నారా ఏందనేది. పద్నాలుగు వేలు ఉండ ఉండొచ్చు కూడా, ఎందుకంటే ఇక్కడ మేకలు పద్నాలుగు వేలు పద్నా పదహారు వేలకు వస్తున్నాయి. ఇవి ఆ ధరకు కూడా ఉండొచ్చు, పద్నాలుగు వేలకి జత, ఏడు వేల లెక్కన ఒక్కొక్కటి. ఇక్కడ కూడా చాలా చిన్న పిల్లలు ఉన్నాయి, ఇది కూడా అడుగుదాం, దీని గురించి డీటెయిల్స్గా చెప్తాను. ఇది ఎంత చెప్పినారనా? జత ఐదున్నర వెయ్యి, రెండు వేల ఐదు వందలు పిల్ల. ఇది బేరం మాత్రమే, బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. జత ఐదున్నర వెయ్యి, బేరాలు చేసే అవకాశాలు ఉంటాయండి. రెండున్నర వెయ్యి పిల్ల.
ఎంత ఇస్తావు నువ్వు అడుగు, నేను చెప్పినా ఎంత ఇస్తావా? ఐదు వందలు రాదు.
ఆరు వందలు అడుగుతున్నారు ఈ పిల్లని. వెయ్యి రూపాయలు ఫైనల్. పిల్ల వచ్చేసి వెయ్యి రూపాయలు అంటున్నారు. ఎనిమిది వందలకి ఇచ్చేస్తాడు ఆయన. సో అన్నగారు బేరం చేశారు ఈ కట్టకి, పదిహేను వేలకి బేరం చేశారు. పదిహేను వేల రెండు వందలు అన్నారు ఆయన. పదిహేడు వేలు పదహారు వేలు చెప్తున్నారు ఈ పిల్లలకి. పదిహేను వేల రెండు వందలు అడిగాడు ఆయన. ఎంత కడిగారా? ఎంత కడిగారా? పదిహేను వేలు అడిగేశారు. సో అడిగారు, పిల్లలు బాగానే ఉన్నాయి. పదిహేడు వేలు నా చెప్పింది. పదిహేడు వేలకి ఇస్తానంటున్నారు ఇచ్చే వ్యక్తి. కొనే వ్యక్తి ఏమో పదిహేను వేలకి, రెండు వేలు తేడా ఉంది. సో రెండు వేల తేడా మీద ఉంది. ఒక పిల్ల తీసైనా వేసుకో అంటున్నారు పదిహేడు వేలకి. సో పదిహేనున్నర దాకా పెట్టాడు ఆయన.
తీసేదిలే
సో బేరాలు జరుగుతున్నాయి. అన్ని పోతులన్నా?
తీసేదిలే పిల్ల తీసేదిలే.
ఓ బేరం అవుతుంది.
పదకొండు వేలు
పదకొండు వేలు జత. అన్ని పోతులేనా మరకలా?
రెండు మాకలు అన్ని పోతులు.
రెండు మరకలు మిగతా పోతులు. పదకొండున్నర. అలీ అలీఖాన్ అన్న, ALIKHAN, ALIKHAN KRK
యూట్యూబా?
యూట్యూబ్ అన్న. పదకొండున్నర వెయ్యికి అమ్ముడిపోయినాయి. Eleven thousand five. ఏం చెప్పినారు ఇదా? అమ్మలేదు కాబట్టే కదా ఎంత చెప్పినారనే చెప్తున్నానా. తీసుకుంటానా, అందరినీ తీసుకుంటానా. అందరూ వచ్చేసారు.
మాంగారు ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు? ఇరవై వేలు చెప్పి వాళ్ళకి అవగాహన రా భయ్యా.
సో ఇది కూడా ఆల్మోస్ట్ అక్కడికే వస్తుంది ధర వచ్చేటప్పటికి. చూసుకొని వద్దాం ఇంకా. ట్రై చేద్దాం. నమస్తే అన్న, ఇందాక కొనింది మీరే కదా పదకొండు వేల ఐదు వందలకా? ఓకే అన్న. ఏ ఊరన్నా? అల్లూరు. పెంచడానికేనా?
పెంచడానికి
ఓకేనా. ఎన్ని నెలల వయసు ఉంటాయి నావి?
అంటే నా మూడు నెలలు నాలుగు నెలలు అటు ఉంటాయి.
మూడు నెలలు నాలుగు నెలలు ఉంటాయి. పదకొండు వేల ఐదు వందలు పడింది. పదకొండు వేల ఐదు వందలు పడింది.
పదకొండు వేలా?
మంచిదన్నా. మేకలు చూసుకొని వస్తాను ఒకసారి. పిల్ల పిల్ల రెండు వేలు, చౌక బేరం చౌక బేరం, పిల్ల రెండు వేలు. అన్ని మేకపోతు పిల్లలని అంటే ఒకటికి నాలుగు సార్లు అడిగాను నేను ఆయన ధర చెప్పినప్పుడు. నా నమ్మబుద్ధి కాల. అంటే నాలుగు వేలకు జత అంటే నేను చూడలేదు సంతలో చాలా రోజుల తర్వాత.
పర్వాలేదు పోతు పిల్లలన్నీ. ఇందాక అక్కడ పదకొండు వేల ఐదు వందలు అన్నారు చూసారా. సరే ఎనిమిది వేలు అనుకున్నా కానీ ఇది వాటి మీద మంచిగానే ఉన్నాయి. సో నాలుగు వేలకు జత ఇది కొన్నారంట. సో ఒకటికి నాలుగు సార్లు చెప్పినా కానీ ఆయన నాలుగు వేలు అన్న నాలుగు వేలు అన్న జత అంటున్నాడు. సో పర్వాలేదు, ఈ బ్యాచ్ మార్కెట్ మొత్తంలో హైలైట్, చౌక బేరం, నిజంగా చౌక బేరమే ఇది. నాలుగు వేలు జత అంటే చాలా బాగున్నాయి పిల్లలు వచ్చి. సో అటు లోపలికి వెళ్ళిపోదాం. మిమ్మల్ని తీసుకునేదా? కొన్నారు మీరనేసా? సో చాలా బాగున్నాయి పిల్లలు వచ్చేటప్పటికి. తీసుకునేదా? సో అన్నవాళ్ళు కొన్నారంట. ఎక్కడి నుంచి అన్నా? ఎక్కడి నుంచి మీరా?
మాది సూళ్లూరుపేట.
సూళ్లూరుపేట. పర్వాలేదు, ఎతికి ఎతికి బాగా మంచి పిల్లలే పట్టారు. ఎంత పడింది జత ఇది?
ఎనిమిది వేలు పడింది.
ఎనిమిది అంటే పిల్ల నాలుగు వేలు. అదే కదా ఇందాకటి నుంచి నేను మొత్తుకుంటా ఉండేది. నాలుగు వేలు అంటే ఇది చాలా తక్కువ అయిపోతుంది. ఎనిమిది వేలు అన్నా కానీ పర్వాలేదు. ఎనిమిది వేలు జతకు పడింది మీకు. సో మంచిగా కొన్నారన్న. ఓకే అన్న, వీడియో అంటే తీసుకోండి, వీడియో చూపించాలంట మీకు కూడా.
రేట్లు చెప్పేదా?
వచ్చేసింది వచ్చేసింది, ఇప్పుడు వచ్చేసారు. ఆగే ఆగే వచ్చేసారు. సో ఇప్పుడు చూడండి బ్రదర్, అది ఇందాక నమ్మబుద్ధి కాల నాకు అసలుకి. ఇది ఎనిమిది వేలకి జత కొని ఉన్నారు. ఎనిమిది వేలు అంటే పర్వాలేదు. ఇందాక మీరు చూసారు కదా పదకొండు వేల ఐదు వందల బ్యాచ్, దానికంటే ఇది మంచిగానే ఉంది. ఎనిమిది వేల మీద జత కొని ఉన్నారు ఇది.
జత ఎనిమిది వేలు.
అదే చెప్పిన వాళ్ళు కూడా నమ్మటంలా అంత ఎనిమిది వేలకు కొన్నారంటే, అంటే బాగున్నాయి పిల్లలు, బాగున్నాయి, పర్వాలేదు. కొన్నారనా మీరు? కొన్నారా?
అవునా, పద్నాలుగు పడింది.
ఎంత పడ్డాయినా? మేక రెండు పిల్లలు, పర్వాలేదన్నా. రెండు పిల్లలు ఒక మేక వచ్చేసి పద్నాలుగు వేలకు కొన్నారంట. చూడండి ఒకసారి చూపించేసుకుంటాను. ఫార్టీన్ థౌజండ్ మీద కొన్నారంట ఇది వచ్చేసి. చెప్తున్నారు ఇవి ఏమన్నా? ఏం చెప్పినారనా? మూడు పిల్లలు ఐదు వేలు. కొదం పిల్లలు కనిపిస్తున్నాయి. మూడు పిల్లలు ఐదు వేలు అంట ఇది. ఓ బాగా ఎగురుతా ఉంది. మూడు పిల్లలు ఐదు వేలు, మూడు పిల్లలు ఐదు వేలు, ఐదు వేలు, ఐదు వేలు.